మనుషులు నన్ను అభినందించినా అభినందించకపోయినా, తృణీకరించినా సన్మానించినా, మెచ్చుకున్నా మెచ్చుకొనకపోయినా, నన్ను ఘనపరిచినా ఘనహీనంగా చూసినా, లేదు, దేవుని సేవలో పరిచర్య ముందుకెళ్తూ వెళ్తాను, వెనక్కి తగ్గను అని తీర్మానం చేసుకోవాలి. మనం ఏం చేస్తాము? ఆ అక్క ఒక మాట నిందన్నా, నాకు సండే స్కూల్ పరిచర్య వద్దన్నా, అన్న కాని మాట మాట్లాడాడు, నేను ఈ మందిరానికి రాను, సువార్తకు రాను, పరిచర్యకు రాను, దేవుని పరిచర్యకు నన్ను పంపిస్తే ఏ స్థలానికి వెళ్ళను. ఇలాంటి తీర్మానం చేసుకుని ఈ స్థలానికి వస్తే వర్తమానం నీకే. Do God's work faithfully, నమ్మకంగా చేయి. ఒక దినాన నువ్వు చేసిన ఈ పనికి ప్రతిఫలము ఇచ్చే దేవుడున్నాడు. కృంగిపోవద్దు, నీ ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. దానికి ప్రతిఫలంగా దేవుడు నీకు గొప్ప బహుమానం దాచి ఉంచాడు.